కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలోని నాగనాథహళ్లి నుండి ఓలుగుంద గ్రామ ప్రజలు రోడ్ల నిర్మాణం చేపట్టాలని డిమాండ్ చేస్తూ సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన చేపట్టారు. గతంలో ఎన్ని వినతులు ఇచ్చినా నిమ్మకు నీరెత్తని విధంగా వ్యవహరిస్తున్నారని, R&B అధికారులు నిలదీస్తే నిధులు లేవని నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆరోపించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గుంతల రహిత ఆంధ్రప్రదేశ్ నిర్మిస్తామని హామీ ఇచ్చినా కార్యాచరణకు నోచుకోలేదు. పాలకులు కేవలం మాటలకే పరిమితమై ఆచరణలో చర్యలు తీసుకోవడం లేదని గ్రామస్తులు విమర్శించారు. ప్రమాదకరమైన రోడ్ల వల్ల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ప్రభుత్వం తక్షణమే నూతన రోడ్లను చేపట్టాలని, లేని పక్షంలో నిరాహార దీక్ష చేపడతామని గ్రామస్తులు హెచ్చరించారు.
బయటికి వెంటనే అందుకోవాలి మా న్యాయమైన డిమాండ్ వెంటనే అందుకోవాలి. గ్రామాల నుంచి వస్తున్నటువంటి వినతులను వెంటనే పరిష్కరించాలి. డనాపురం ఒలుగుంద రోడ్డు పనులను వెంటనే రావాలి. సబ్ కలెక్టర్ గారు బయటికి వెంటనే అందుకోవాలి మా న్యాయమైనటువంటి వినతి పత్రాన్ని అందుకోవాలి. డనాపురం నుండి ఒలుగుంద రోడ్డు పనులు పూర్తి చేసేంత వరకు పోరాడతాం, పోరాడతాం, పోరాడతాం. డనాపురం నుండి ఒలుగుంద రోడ్డు పనులు పోరాడతాం, పోరాడతాం. డనాపురం నుండి ఒలుగుంద రోడ్డు పనులు పూర్తి చేసేంత వరకు.
నీకు ఒకటే కాదు
సార్, 3 నెలల నుంచి తిరుగుతున్నాము. 3 నెలల నుంచి. ఒకటే కాదు, మేము ఆటో డ్రైవర్లు, మా ప్రాణం పైన వస్తారు ఆమె బయటికి.
పో, పో, పో.
బాబు, వద్దు, రాండి, సార్, రాండి.
తీసుకోవడానికి
రిప్రజెంటేషన్ బయటికి రాండి. రావాలి సబ్ కలెక్టర్ గారు బయటికి వెంటనే. రావాలి సబ్ కలెక్టర్ గారు బయటికి వెంటనే. రావాలి సబ్ కలెక్టర్ గారు బయటికి వెంటనే. అందుకోవాలి మన వినతి పత్రాన్ని వెంటనే. అందుకోవాలి మా న్యాయమైన సమస్యను వెంటనే. We want! We want! ప్రారంభించాలి డనాపురం నుండి ఒలుగుంద రోడ్డు పనులను వెంటనే. ఆర్ఎండ్బి వాళ్ళకి
మరి అందరూ వద్దు.
సబ్ కలెక్టర్ కార్యాలయం దగ్గర నాగనాథనహళ్లి గ్రామ ప్రజలు, అలాగే వివిధ గ్రామాల నుంచి అక్కడ వస్తున్న దానాపురం నుండి ఒలుగుంద వరకు వస్తున్నటువంటి గ్రామ ప్రజలను ఈరోజు కలుపుకొని సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి ముఖ్య ఉద్దేశం ఏమంటే, ధనాపురం నుండి ఒలుగుంద రోడ్డు పనులు గతంలోనే 2021లో శాంక్షన్ అయితే మరి ఇప్పటి వరకు కూడా మరి పనులు అనేది చేసి మధ్యలోనే ఆపేస్తున్నటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ కూటమి ప్రభుత్వం 18 నెలల కాలంలోన మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరి గుంతల్లో రాయి పూడ్చి మరి పనులు ప్రారంభిస్తామని చెప్పడం జరిగింది. ఎక్కడైతే రోడ్లు మరమ్మతులు ఉన్నాయో అక్కడ తక్షణమే చేస్తామని చెప్పడం జరిగింది. ఎక్కడ చేస్తున్నారు? ఈరోజు 18 నెలల కాలంలోన మరి ఈరోజు ప్రజలు తీవ్ర ఇబ్బందులు, వరదలు మొన్న వచ్చి వరదలు వస్తే కూడా పాఠశాలకు విద్యార్థులు రావాలన్నా, ప్రజలు ఆదోని మార్కెట్కి రావాలన్నా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. గుంతలు పూడ్చుకోకున్నట్ల మరి ఈరోజు ఈ 18 నెలల కాలంలోన ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తా ఉందని ఈరోజు ముక్కుసూటిగా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాను. ఇప్పటికైనా ప్రజలను, పేద ప్రజలను మరి ఈ ఇంత పెద్ద ఆదోనికి దాదాపుగా వివిధ గ్రామాల నుంచి, మండలాల నుంచి మరి మార్కెట్ యార్డ్కి వస్తా ఉన్నారు. చాలా మంది ఆటో డ్రైవర్లు కానీ, మరి బస్సు డ్రైవర్లు కానీ, తర్వాత బొలేరోలు కానీ ఇవన్నీ కూడా ఆదోని ప్రాంతానికి వస్తా ఉన్నాయి. మరి గుంతలు పూడ్చలేకున్నట్ల, రోడ్ల మరమ్మతులు చేపట్టలేకున్నట్ల ఇదే విధంగా కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆర్ఎంపీ అధికారులను అడిగితే మాకు బిల్స్ పడలేవు, మరి మేము ఏం చేయాలనే పరిస్థితిలోనే వాళ్ళు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం ఆదోని చుట్టుముట్టు గ్రామాల ప్రాంతాల్లో ఉన్నటువంటి హొళగుంద రోడ్డు అయితేనేమి, కబడ్డీ రూట్ అయితేనేమి, తర్వాత అమరావతి పర్తాపురం రోడ్డు పోయే రూట్ అయితేనేమి, ఇలా వాహనాలు కూడా చాలా ఇబ్బందులు పడి ప్రమాదాలకు గురవుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా తక్షణమే రోడ్ల మరమ్మతులు చేపట్టి ప్రజలకు మరి అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేయాలని మరి ఈ ప్రాంత వాసిగా నేను మాట్లాడుతూ ఉన్నాను. నా పేరు ఉదయ్ కుమార్, డిఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు.
VVD News TV ని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TV ని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.